యెషయా 43వ అధ్యాయంలో అంటాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ, హల్లెలూయా హల్లెలూయా, నూతన క్రియ ప్రారంభించానంటున్నాడు. ఆయన ప్రారంభించిన కార్యం కొండ మధ్యలో తప్పు రూట్లో వెళ్ళింది, కానీ ఇప్పుడు ఆయన తిరిగి నీలో పని ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా చెప్పండి. ఆయన పని ఈ నెల నుండి నీలో కొనసాగుతుంది. కొండ విడిపోయింది, విడిపోయిన కొండ ఛే ఈ కొండొద్దు ఈ మట్టొద్దు అని పడాలా, అది మరలా తన చేతిలో తీసుకున్నాడు. చికటమంటిని ఒక నూతనమైన రూపాన్ని నీకు తయారు చేస్తున్నాడు. ఆ నూతనమైన కొండ రూపమే యేసయ్య రూపం. నూతనమైన కార్యం ఈ నెలలో ప్రారంభమవుతుంది, ఈరోజు ప్రారంభమవుతుంది. ఆయన కార్యం ఆగిపోవడం లేదు, కంటిన్యూ అవుతుంది. ఎప్పటి వరకు తెలుసా? యేసయ్య రెండవ రాకడ వరకు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లించండి. ఈ నెలలో నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు ఏం చేయబోతున్నాడో తెలుసా? నూతనమైన రూపాన్ని తేవబోతున్నాడు. నీ వ్యాపారానికి ఒక నూతన రూపం, నీ ఆత్మీయతకు ఒక నూతన రూపం, నీ జీవితానికి, నీ సంసారానికి, నీ విశ్వాస యాత్రకు ఒక నూతనమైన రూపు, నూతనమైన ఉత్తేజం. ఎందుకంటే ఆయన మరలా ఈ జిగట మన్నును ఆయన చేతిలోనికి తీసుకున్నాడు. హల్లెలూయా. నువ్వు మరలా దేవుని చేతిలోకి వస్తున్నావమ్మా. నాన్న, నువ్వు మరలా దేవుని చేతిలో పడ్డావు. ఒకప్పుడు గాడి తెప్పావు, ఒకప్పుడు రూటు మారావు, ఒకప్పుడు బిలాములేగా, ఒకప్పుడు తప్పిపోయిన కుమారుడిలేగా ఉన్నావు, ఒకప్పుడు ఒనేసీములేగా ఉన్నావు, మునుపు నిష్ప్రయోజకుడిగా మారిపోయావు. కానీ మరలా నీవు ప్రభు దగ్గరకు వచ్చావు. మరలా నువ్వు ప్రభు చేతిలో పడ్డావు, దేవుని చేతిలో పడ్డావు, దేవుని దగ్గరకు వచ్చావు. ఇప్పుడు నీకు ఒక నూతన రూపం ఈ నెలలో దేవుడు ఇవ్వబోతున్నాడు.